ఇన్నాళ్ళకి మన ఇంటికి కూర్మనాథుడు వచ్చేశారు. ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది? ఓం కూర్మనాథాయ నమః. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో రెండవ అవతారమే కూర్మ అవతారము. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ నారాయణమూర్తిని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. ఇవాళటి వీడియోలో శ్రీ మహావిష్ణువు స్వరూపమైన కూర్మము అంటే తాబేలును ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, ఏ ధాతువుతో చేసిన తాబేలును పెట్టుకుంటే మంచిది, ఏ దిక్కున పెట్టాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తారు. అందులో రెండవదే కూర్మవతారం. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకడం మొదలుపెట్టారు. మందరను కవ్వంగా చేసుకుని వాసుకిని తాడుగా చేసుకుని పాల సముద్రాన్ని చిలుకుతుండగా మందర పర్వతము సముద్రంలో జారిపడిపోయింది. సముద్ర మందనముకు ఆటంకం కలుగుతుందని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కూర్మవతారాన్ని ధరించి మందర పర్వతాన్ని చిలకడంలో సహాయపడ్డారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైన తాబేలును ఇంట్లో ఉంచి పూజించడం వల్ల శత్రునాశనం జరుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి వృద్ధి చెందుతాము, ఇంట్లో వాస్తు దోషాలను నివారిస్తుంది. వ్యాపార స్థలంలో కూడా ఉంచుకోవడం వల్ల వ్యాపారము మంచి లాభాలతో గడించగలుగుతాము. ఏ ఏ ధాతువుతో చేసిన తాబేలును మనము ఇంట్లో ఉంచుకోవడం వల్ల మంచిది అంటే క్రిస్టల్ తాబేలు ఇంట్లో సహజంగా ఉంచుకుంటే చాలా మంచిది. అలాగే పంచలోహాలతో తయారు చేసిన తాబేలును ఉంచుకుంటే చాలా శ్రేష్టము. రాగి, వెండి, ఇత్తడిలో కూడా తాబేలును ఉంచడం చాలా మంచిది. తాబేలును ఎవరన్నా గిఫ్ట్ గా ఇస్తే చాలా మంచిది. లేదు అంటే కొనుక్కోవాలి అనుకుంటే బుధవారం కానీ సోమవారం కానీ ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. తాబేలును ఎప్పుడూ నీరును నింపి ఉంచాలి. అందులోనూ సుగంధ ద్రవ్యాలను ఇందులో వేసి ఉంచాలి. కాస్త వాటర్ని తీసుకొని క్రిస్టల్ బౌల్లో కానీ లేదా ఒక ప్లేట్లో కానీ శుద్ధ జలాన్ని నింపి శుద్ధ జలములో కాస్త గంగా జలాన్ని కూడా వేయండి. ఆ తర్వాత కాస్త పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, జవ్వాదు ఇవన్నీ వేసి ఎప్పుడూ వాటర్లోనే తాబేలును ఉంచాలి. అలా ఉంచడం వల్ల తాబేలు తన సహజత్వాన్ని కోల్పోకుండా ఉంటుంది. అందువలన మన ఇంట్లో నకారాత్మక శక్తిని తొలగిస్తుంది, వాస్తు దోషాలను నివారిస్తుంది. అలాగే ఏ దిక్కున ఉంచాలి తాబేలు అంటే ఉత్తర ముఖం చూస్తున్నట్టుగా ఉంచాలి.
ఉత్తర ఈశాన్యంలో ఉంచితే చాలా మంచిది. లేదా పడమట ఉత్తర కార్నర్లో కూడా ఉంచుకుంటే చాలా మంచిది. ఎప్పుడూ కూడా హాల్లో ఉంచుకుంటే చాలా మంచిది. లేదా పూజా మందిరంలో ఉంచుకొని పూజించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. హాల్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు కొన్ని నియమాలు పాటించండి. మైల సమయంలో మనం ఇలాంటి తాబేళ్లను తగులకూడదు. అలాగే పిల్లల స్టడీ రూమ్ లో టేబుల్ మీద కూడా ఉంచాలి. వ్యాపార స్థలంలో వ్యాపారం మంచిగా వృద్ధి చెందాలి, వ్యాపారంలో నరదృష్టి తగలకుండా ఉండాలి అంటే క్రిస్టల్ తాబేలును ఉంచుకోవడం చాలా మంచిది. మంచి లాభాలు రావాలి అంటే వెండిలో తయారు చేసిన తాబేలును ఉంచితే చాలా మంచిది. అదృష్ట ఫలితాలు లభిస్తాయి. మొదటిసారిగా తాబేలును ఇంటికి తెచ్చినప్పుడు పసుపు నీళ్లతో శుద్ధి చేసి గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అలంకరించి తాబేలును పూజా మందిరంలో పెట్టి ధూపదీప నైవేద్య నీరాజనాలు సమర్పించాలి. ప్రతి నిత్యము పూజా మందిరంలో పెట్టి పూజించుకునే వాళ్ళు ప్రతి వారానికి ఒకసారి వాటర్ని చేంజ్ చేస్తూ ఉండాలి. లేదా హాల్లో కానీ లేదా వాస్తుపరంగా పెట్టాలి అనుకున్న వాళ్ళు ఈ వాటర్లోనే 1 రూపీ కాయిన్స్ కొన్ని వేసి ఉంచి వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. చాలా చాలా మంచిదన్నమాట. కొన్ని తాబేళ్లకు కూర్మ యంత్రాలు కూడా ఉంటాయండి. అలా కూర్మ యంత్రముతో సహా ఉన్న తాబేళ్లు కూడా ఇంట్లో ఉంచుకోవడం చాలా మంచిది. వుడ్తో తయారు చేసిన తాబేళ్లు ఉంటే వాటర్లో పెట్టాల్సిన అవసరం లేదండి. చెక్కతో చేసిన తాబేలు తప్ప మిగతా ఏ తాబేళ్లను మనం ఇంట్లో ప్రతిష్ఠించుకున్నా తప్పనిసరిగా వాటర్ అనేది వేయాలండి. అలాగే ప్రతిరోజు ప్రయత్నపూర్వకంగానైనా కూడా తాబేలును చూస్తూ ఉండాలంటండి. దానివల్ల మనకు మనోధైర్యాన్ని, తాబేలు ఎంత శక్తివంతంగా సమస్యలను ఎదుర్కొనే శక్తి ఉంటుందో అటువంటి శక్తిని మనకు ప్రసాదిస్తుందట. ఇంతకు మన ఇంటికి ఈ తాబేలు ఎలా వచ్చిందో చెప్పలేదు కదూ. హైదరాబాద్లోని చిలుకూరి బాలాజీ ఆలయం నుంచి మన ఇంటికి వచ్చిందనమాట. అలాగే ఈ దిక్కున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదండి. దక్షిణ మూలలో కానీ, పడమటి మూలలో కానీ, పడమటి దిక్కున చూసే విధంగా కానీ, దక్షిణ దిక్కు చూసే విధంగా కానీ తాబేలును పెట్టకూడదండి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుందన్నమాట. ఇది ఇవాళటి వీడియోలో తాబేలు గురించి నాకు తెలిసినవి, ఈ తాబేలు బొమ్మ పెట్టుకోవడం వల్ల కలిగే మంచి ఫలితాలు, అలాగే ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు అనే మంచి విషయాలను తెలియజేశాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి సంబంధించి, తాబేలుకు సంబంధించి ఇంకేమన్నా విషయాలు మీకు తెలిసినా, అలాగే మీకేమన్నా డౌట్లు ఉన్నా తప్పనిసరిగా నాతో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మే నెల 22వ తారీఖున కూర్మ జయంతి రోజు కూడా ఇలా తాబేల్ని ఉంచి పూజ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరన్నా తెచ్చుకోవాలి అనుకున్నా కూడా ఆ రోజు తెచ్చుకొని పూజ చేసుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకోవచ్చు, వ్యాపార స్థలంలో ప్రతిష్ఠించుకోవచ్చు. ఎలా ఉంది వీడియో? నచ్చిందా?
వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు కొత్తగా వీడియో పెట్టినా ముందుగా మీకే నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీ కూర్మనాథాయ నమో నమః. లక్ష్మీనారాయణ అనుగ్రహం మనందరిపై ఉండాలని, ఎల్లవేళలా మనం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।